స్థిరమైన వ్యవసాయ ప్రయాణానికి స్వాగతం. ఇక్కడ భూమిని మరియు ప్రకృతిని రక్షించడం చేతులు కలిపింది. ఈ రోజు మీ భూమిని పర్యావరణ అనుకూలమైన మరియు లాభదాయకమైన భూమిగా మార్చడానికి మేము 5 మార్గాలను అన్వేషిస్తాము. ఆరోగ్యకరమైన నేల సుస్థిర వ్యవసాయానికి పునాది. పోషక లోపాలను గుర్తించడానికి ముందుగా మీ మట్టిని పరీక్షించండి. సేంద్రియ పదార్థాన్ని పెంచడానికి, నేల కోతను తగ్గించడానికి మరియు మీ పంటలకు సారవంతమైన మట్టిని సృష్టించడానికి కంపోస్టింగ్ మరియు కవర్ పంటలను అమలు చేయండి. మోనోకల్చర్ ఫార్మింగ్ నుండి దూరంగా ఉండండి మరియు విభిన్న పంటల విధానాలను స్వీకరించండి. పాలీకల్చర్ మరియు పంట మార్పిడి జీవవైవిధ్యాన్ని ప్రోత్సహిస్తుంది, తెగుళ్లు మరియు వ్యాధులను తగ్గిస్తుంది మరియు పంట స్థిరత్వాన్ని పెంచుతుంది. ఈ అభ్యాసం పర్యావరణ వ్యవస్థ సేవలను మెరుగుపరుస్తుంది మరియు పరాగ సంపర్కానికి మద్దతు ఇస్తుంది. వ్యవసాయంలో నీటి కొరత ప్రధాన సమస్య. బిందు సేద్యం మరియు వర్షపు నీటి సంరక్షణ వంటి సమర్థవంతమైన నీటి నిర్వహణ వ్యవస్థలను అమలు చేయండి. ఈ పద్ధతులు నీటి వృధాను తగ్గిస్తాయి, నీటిని సంరక్షిస్తాయి మరియు పంట పెరుగుదలను నిర్ధారిస్తాయి. రసాయన పురుగుమందులు పర్యావరణానికి మరియు మానవ ఆరోగ్యానికి హాని కలిగిస్తాయి. ప్రయోజనకరమైన కీటకాలను ప్రోత్సహించడం, సహజ తెగులు నియంత్రణ పద్ధతులను ఉపయోగించడం మరియు పంట వైవిధ్యాన్ని ప్రోత్సహించే సమగ్ర పెస్ట్ మేనేజ్మెంట్ పద్ధతులను అనుసరించండి. ఈ ఇంటిగ్రేటెడ్ విధానం మీ పంటలను మరియు పర్యావరణాన్ని రక్షిస్తుంది. ఆగ్రోఫారెస్ట్రీ వ్యవస్థలు పంటలు మరియు వ్యవసాయ భూములను మెరుగుపరుస్తాయి, అదే సమయంలో పర్యావరణ వ్యవస్థ సేవలను అందిస్తాయి మరియు జీవవైవిధ్యాన్ని పెంచుతాయి. మీ వ్యవసాయంలో చెట్లు, మొక్కలు మరియు శాశ్వత పంటలను చేర్చండి. నేల కోతను తగ్గించడం, కార్బన్ సీక్వెస్ట్రేషన్ను పెంచడం మరియు స్థిరమైన పర్యావరణ వ్యవస్థలను సృష్టించడం. మీ భూమిని స్థిరమైన వ్యవసాయ స్వర్గధామంగా మార్చడానికి సహనం, అంకితభావం మరియు ఆవిష్కరణ అవసరం. ఈ 5 మార్గాలను అవలంబించడం ద్వారా మీరు అందమైన వాతావరణాన్ని అభివృద్ధి చేస్తారు, జీవవైవిధ్యానికి మద్దతు ఇస్తారు మరియు భవిష్యత్ తరాలకు సంపన్నమైన భవిష్యత్తును నిర్ధారిస్తారు.